హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పద్దెనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పదకొండు వందల నలభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల తొంభై మూడు మధ్య ధర ఏడు వేల ఐదు వందల నలభై గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల నలభై పూల విత్తనాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందలు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందలు ఆముదాలు మొత్తం మూడు వందల ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల పదమూడు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల తొంభై ఆరు మధ్య ధర ఎనిమిది వేల తొంభై ఆరు గరిష్ట ధర ఎనిమిది వేల తొంభై ఆరు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నాలుగు వేల రెండు వందల అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది గరిష్ట ధర మూడు వేల ఏడు వందల డెబ్భై తొమ్మిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఆరు వందల నలభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహైదు వందల పదకొండు మధ్య ధర రెండు వేల రెండు వందల డెబ్బై గరిష్ట ధర మూడు వేల తొంభై మూడు మినుములు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం నాలుగు వందల పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్దెనిమిది వందల ముప్పై మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై ఒకటి గరిష్ట ధర రెండు వేల మూడు వందల తొంభై రెండు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో